చర్లపల్లి రైల్వే టెర్మినల్లో మొదటి రైలు పరుగులు పెట్టింది. టెర్మినల్ ప్రారంభం తర్వాత చర్లపల్లి నుంచి తిరుపతికి మొదటి రైలు బయలుదేరింది. ఇక ఇప్పటి నుంచి చర్లపల్లి స్టేషన్ రైళ్ల రాకపోకలతో బిజీ బిజీగా మారనుంది. టెర్మినల్ ప్రారంభం సంక్రాంతి ఉన్న నేపథ్యంలో కొన్ని ప్రత్యేక రైళ్లను దక్షిణ మధ్య రైల్వే చర్లపల్లి నుంచి నడుపుతుంది. ఇక చర్లపల్లి నుంచి వచ్చే ప్రత్యేక రైళ్లకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
టెర్మినల్ ఈ రోజు నుంచి అందుబాటులోకి వచ్చింది. మొదటి ట్రైన్ చర్లపల్లి టెర్మినల్ నుంచి ఈరోజు చర్లపల్లి నుంచి తిరుపతికి ఈ ట్రైన్ వెళ్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. చర్లపల్లి టెర్మినల్ నుంచి మొదటి ట్రైన్ ఇక్కడ నుంచి వెళ్ళే ట్రైన్ కి స్టేషన్ మాస్టర్లు వీళ్ళందరూ కూడా జెండా ఊపి దాన్ని ఇక్కడ నుంచి పంపిస్తున్నారు. మనం ప్రతిరోజు ఇక్కడ నుంచి దాదాపు 12 ట్రైన్లు ఆపరేట్ అయ్యే విధంగా ప్రస్తుతానికైతే సంక్రాంతి సందర్భంగా 12 ట్రైన్లు ఇక్కడ నుంచి ఆపరేట్ అయ్యే విధంగా కూడా దక్షిణ మధ్య రైల్వే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ నెల 18 వరకు కూడా 12 ట్రైన్లు, అదేవిధంగా 38 సర్వీసులు ఈ చర్లపల్లి టెర్మినల్ నుంచి అందుబాటులో ఉంటాయని, అదేవిధంగా కొన్ని కొన్ని ట్రైన్లకి హాల్టింగ్ కూడా ఇచ్చాము. గోల్కొండ ఎక్స్ప్రెస్, అదే కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్, భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ కూడా సికింద్రాబాద్ నుంచి వెళ్లే ఈ ట్రైన్లకి చర్లపల్లి టెర్మినల్లో కూడా హాల్టింగ్ ఇచ్చామని దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఇక రాబోయే రోజుల్లో 26 ట్రైన్లను చర్లపల్లి టెర్మినల్ నుంచే రెగ్యులర్ ట్రైన్లు ఇక్కడి నుంచే వెళ్తాయి. అదేవిధంగా ఆ ట్రైన్ల సంఖ్య 40 వరకు కూడా చేరుకునే అవకాశం ఉందని కూడా దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఇక రెగ్యులర్ ట్రైన్లు అంటే హైదరాబాద్ సెంట్రల్, గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్లు ఇప్పటికే బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అవి మనకి 2 నెలల తర్వాత నుంచి అవి రెగ్యులర్ బుకింగ్స్ అనేటివి మొదలవుతాయి. ఇక చర్లపల్లి టెర్మినల్ నుంచి 50,000 మంది ప్రయాణికులు ఇక్కడ నుంచి వెళ్లే అవకాశం ఉంటుందని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్ల కానీ కూడా దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈరోజే చర్లపల్లి టెర్మినల్ ప్రారంభమైంది. అందులో భాగంగా మొదటి ట్రైను ఈరోజు ఈ 3 గంటల నుంచి చర్లపల్లి నుంచి తిరుపతికి బయలుదేరుతుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు ఇక్కడ నుంచి రెగ్యులర్గా ట్రైన్స్ ఆపరేషన్ అనేటివి జరుగుతాయి. కాబట్టి అటు శివారు ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మొత్తానికి చర్లపల్లి టెర్మినల్ అందుబాటులోకి రావడంతో ప్రయాణికులందరికీ కూడా అంటే సిటీకి వెళ్లకుండానే శివారు ప్రాంతం నుంచి ఇక్కడికి శివారు ప్రాంతంలో ఏర్పాటైన టెర్మినల్కి వచ్చేసి ఇక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి చేరుకోవచ్చు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, Swatantra news.